నమస్కారం, నా పేరు Thirunahari Harish ధర్మదాస్. నేను ఈ వీడియోలో కర్ణాటక సంగీతానికి సంబంధించిన ఒక పద్ధతిని వివరిస్తున్నాను. ఇది సంగీతం నేర్చుకునే వారికి చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ పద్ధతిలో నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఉపాధ్యాయులు కూడా ఈ పద్ధతిలో బోధించాలని కోరుతున్నాను. ఎందుకంటే సంగీతం అనేది కళ, అది నేర్చుకునే వ్యక్తికి రాలేదు అని చెప్పకుండా మధ్యలో ఆపేయకూడదు. అందులో స్వరస్థాన జ్ఞానం ఒకసారి గురువు ఇచ్చినట్టయితే అతను తనకు నచ్చిన సమయంలో ఒకవేళ ఏదైనా కారణం చేత నేరుగా నేర్చుకోలేకపోయినప్పటికీ కూడా ఆ స్వరస్థాన జ్ఞానంతో తనకు తానుగా పూర్తిగా సంగీతాన్ని నేర్చుకోగలుగుతాడు. కాబట్టి నేను చెప్పిన ఈ పద్ధతిలో బోధించడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలాసార్లు పరిశీలించి చెప్పడం జరుగుతుంది. Thank you. Karnataka సంగీతంలోని రాగాలను పరిశీలించే క్రమంలో నేను మొదటగా అందరిలాగానే మనం నేర్చుకునేటువంటి మేళకర్త రాగం మాయామాలవ. మాయామాలవ గౌళ రాగంలోనే అందరూ ప్రారంభించాలి, అదే కరెక్టు. ఆ తర్వాత చలనాట. చలనాట నాకు బాగా అనిపించింది డైరెక్ట్. చలనాట తర్వాత హేమవతి, హేమవతి తర్వాత రసికప్రియ. ఇప్పటికే ఈ నాలుగు రాగాలలోనే కొన్ని స్వరస్థానాలు వచ్చినాయి. ఆ తర్వాత మొట్టమొదటి రాగమైన కనకాంగి రాగం కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. సాలగము ప్రతి మధ్యమ మొదటి రాగం కాబట్టి సాలగము కూడా నేర్చుకోవాలి. ఇది నేను అంచనా వేసినటువంటి మొదటి పద్ధతి. కానీ ఇది కూడా నాకు నచ్చలేదు. మళ్ళీ పరిశీలించిన, అంటే ఈ రాగాలను సరిగా అమర్చే క్రమం ఇది కాదు కావచ్చు, నాకు గుర్తుపట్టడానికి కానీ నేర్చుకోవడానికి కానీ ఇంకొకరు నేర్చుకోవడానికి కానీ ఇది సరిగా లేదు అని అనిపించి రెండవ పద్ధతిలో నేను ఎప్పటిలాగే మాయామాళవగౌళ రాగం తరువాత హేమవతి రాగాన్ని తీసుకున్నా. మొదటి పద్ధతిలో చలనాట తీసుకున్నా, సెకండ్ పద్ధతిలో హేమవతి తీసుకున్నా. అంటే ఇక్కడ మాయామాలవ తర్వాత హేమవతి నేర్చుకుంటే బాగుంటుంది అనిపించింది. ఆ తర్వాత రసికప్రియ. ఇక్కడికే మొత్తం రాగాలు అయిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ కనకాంగి, చలనాట, సాలగం, ఇట్లా మూడు. మూడవ పద్ధతి లోపట మాయామాలవ గోళ రాగాన్ని తీసుకున్నా. అయితే ఇప్పుడు రాగాలను శుద్ధ మధ్యమ రాగాలు, ప్రతి మధ్యమ రాగాలని రెండు రకాలుగా విభజించింది కదా. ఈ నియమాన్ని పక్కన పెట్టి, ఈ నియమాన్ని పాటించకుండా ఏ రాగాలను తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతోటి ధర్మవతిని తీసుకున్నా. ఇక్కడి నుంచి ధర్మవతి తర్వాత శుద్ధ మధ్యమంలో చివరి రాగమైన చలనాటను మళ్ళా అలాగే ఉంచాను. అయితే ధర్మవతికి శుద్ధ మధ్యమ రాగం లోపట నిషాద భేదంతో కరహర ప్రియ అవపడ్డది. ఇది తీసుకుందామని కరహర ప్రియ తీసుకున్నా. ఇక మిగిలిన రాగం ఏమున్నది? ఏం లేదు, స్వరస్థానాలు అయిపోయినాయి. ఒక కనకాంగి మాత్రమే ఉన్నది అక్కడ నాకు. ఇప్పుడు మీరు పరిశీలిస్తే మాయామాలవలో ప్రారంభం చేస్తే ధర్మవతి, చలనాట, కరహరప్రియ, కనకాంగితోటి అయిపోతానే అన్ని స్వరస్థానాలు అయిపోయినాయి. అంటే మొదటి రాగానికి అయిపోయినాయి. ఇది ఎందుకో సర్కిల్ లాగా అనిపించింది నాకు. కాబట్టి వీటిని పరిశీలించాను. ఈ రాగాలలో మళ్ళీ ఏం నేర్చుకుంటే బాగుంటుందని ఆలోచిస్తూ మాయామాలవగౌళ రాగంలోనే మనం అన్నీ నేర్చుకుంటాను. అలా కాకుండా మాయామాలవగౌళ రాగంలో సరళి స్వరాలు మాత్రమే నేర్చుకొని ధర్మవతిలో జంట స్వరాలు, చలనాటలో దాటు స్వరాలు, కరహరప్రియలో అలంకారాలు మొత్తం నేర్చుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అయితే ఈ కనకాంగిలో శ్రీగణనాథం భజామ్యహం అనే త్యాగరాజు కృతి ఉన్నది. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ ఇయర్లో అంటే గురువు దగ్గర నుంచి వెళ్ళి డైరెక్ట్ నేర్చుకున్నట్టయితే పూర్తి స్వరజ్ఞానం వస్తుంది. ఒక పద్ధతి లోపల నేర్చుకున్నటువంటి సంతృప్తి ఉంటుందని నాకు అనిపించింది అన్నట్టు.
నేను ఈ పద్ధతికి దాస పద్ధతి అని పేరు పెట్టాను. ఈ పద్ధతిలో అందరూ సంగీతం నేర్చుకోండి. గురువులు ఈ పద్ధతిలో బోధించడానికి ప్రయత్నం చేయండి. తెలియని వారికి ఈ పద్ధతిని తెలియజేయండి. Thank you.